వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము నీ ప్రేమే శాశ్వతము ఏ జన్మదో వందము ఏ జన్మదో ఈ బంధము నీ సాక్షాలు నింగి నేలా సాక్షాలు ప్రేమకు మనమే తీరాలు వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము నీ ప్రేమే శాశ్వతము ಜ್ಞಾಪಕ ಮೇದೋ ನೀಡಲ್ಲೆ ತಾರಾಡೆ ಶವಪನಲೆ ನೀ ಕಳ್ಳದೋರಾಡೇ ಕೌಗಿಲಿಂತಲೋ ನಕಾನಿ ಆಡಕೂಡದು ಚುಕ್ಕಲೈನ ನಿನ್ನು ನನ್ನ ಚೂಡಕೂಡದು ನೀ నీవు ప్రాణమల్లే ఏకమైన రసలీలలోనా వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా అంతములేని మూలేని ఈ రాగబంధంలో అంచున నిలిచే నీ వైపు చూస్తున్నా పున్నమిట కట్టుకున్న డోలలు ఎన్నడింక చెప్పవమ్మ బారసాలలు ఆ ముద్దులే మూడైనవి బాలచంద్రుడు వస్తే నూలు పోగులిస్తా ఇంటి దీపమాయ జంట ప్రేమ వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము నీ ప్రేమే శాశ్వతము ఏ జన్మదోయి ఈ బంధము ఏ జన్మదోయి ఈ బంధము నింగి నేలా సాక్షాలు నింగి సాక్షాలు ప్రేమకు మనమే తీరాలు